కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ముందుగా వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న రెండు రోజుల్లో జిల్లాలో తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత ముప్పై ఆరు నుండి ముప్పై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత ఇరవై ఏడు నుండి ఇరవై ఎనిమిది డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం యాభై తొమ్మిది నుండి అరవై ఎనిమిది శాతం మరియు మధ్యాహ్నం ఇరవై ఐదు నుండి ముప్పై నాలుగు శాతం మధ్య ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు నాలుగు నుండి ఏడు కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది. రానున్న రెండు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడా ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలులతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో దూడ పుట్టిన ఆరు గంటల్లోపు పాలు పట్టించడం వలన కలిగే లాభాల గురించి Korutla పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు డాక్టర్ సి వినయశ్రీ గారు తెలియజేసే వివరాలు వింటారు.
ఒక ఆవు లేదా గేదె ప్రసవించిన వెంటనే వచ్చే మొదటి పాలని మనం కొలెస్ట్రమ్ అంటాం. ఇవి మొదటి కొన్ని గంటల నుండి మూడు రోజుల వరకు ఉత్పత్తి అయ్యే ప్రత్యేకమైన పాలు. వీటినే మనం ముర్రుపాలు అని కూడా అంటాము. ఇది సాధారణ పాలన కన్నా చాలా మందంగా ఉంటుంది, పసుపు రంగులో ఉంటుంది మరియు శిశువుకి ఆరోగ్యాన్ని ఇచ్చే ఔషధం లాంటిది. ఇది రుచికి కొంచెం ఉప్పగా ఉంటుంది. ముఖ్యంగా రక్షణ పదార్థాలు అంటే ఇమ్యునోగ్లోబులిన్స్ అనేవి ఈ కొలెస్ట్రమ్లో చాలా ఎక్కువగా ఉంటాయి. మరి ఈ కొలెస్ట్రమ్ అనేది దూడలకి ఎందుకు అవసరం? సాధారణంగా దూడలు పుట్టిన వెంటనే వాటి శరీరంలో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ అనేది ఉండదు. దీన్ని బట్టి బ్యాక్టీరియా, వైరస్ లాంటి వ్యాధులను తట్టుకోవడానికి అవసరమైన రక్షణ పదార్థాలు అంటే ఇమ్యూనోగ్లోబులిన్స్ ఈ మొదటి పాలలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ కొలెస్ట్రమ్ ఇవ్వడం ఎంతైనా అవసరం. ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేటివి దూడ యొక్క రక్షణ కవచం ఏర్పాటు చేయడానికి చాలా చాలా అవసరమైనవి. మరీ ముఖ్యంగా ఈ పాలు సహజమైన రోగనిరోధక పదార్థాలు, యాంటీబాడీస్ మరియు మిగతా న్యూట్రియంట్స్, పోషకాలు మరియు వృద్ధి కారకాలతో నిండి ఉంటాయి. ఇవి శిశువు ఆరోగ్యానికి చాలా చాలా అవసరం అన్నమాట. మరి ఈ గేదె కొలెస్ట్రమ్ యొక్క ప్రత్యేకతలు మరియు ప్రాముఖ్యతని ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. ఈ కొలెస్ట్రమ్ అనేది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, అంటే ఇమ్యూనిటీని చాలా బాగా పెంచుతుంది అనమాట. దేనివల్ల అంటే ఈ కొలెస్ట్రమ్లో ఇమ్యూనోగ్లోబులిన్స్, మామూలుగా మనం ఇమ్యూనోగ్లోబులిన్స్ జిఏఎం ఈ మూడు కూడా చాలా అధికంగా కొలెస్ట్రమ్లో ఉంటాయన్నమాట. ఇవి శిశువుల రక్త ప్రవాహంలో చేరి వ్యాధికారకమైన బ్యాక్టీరియా మరియు వైరస్లపై పోరాడతాయి. ఇవి పుట్టిన వెంటనే తాగిన శిశువుకి జీవితాంతం ఆరోగ్యానికి బలమైన పునాదిని వేస్తుందని మనం ఇక్కడ గుర్తించాల్సి ఉంటుంది. మరీ ముఖ్యంగా జీర్ణశక్తిని కూడా చాలా వరకు మెరుగుపరుస్తుంది. కొలెస్ట్రాల్లో ఉండే బయో యాక్టివ్ పదార్థాలు మామూలుగా మన ఇంటెస్టైన్స్ అంటే పేగుల యొక్క పనితీరును మెరుగుపరుస్తాయి అన్నమాట. ఇవి శిశువుల పేగులలో లాక్టోబాసిల్లస్ లాంటి గుడ్ బ్యాక్టీరియా, ప్రోబయోటిక్ బ్యాక్టీరియాని పెరుగుదలకి సహాయపడుతుంది. జీర్ణ ప్రక్రియను వేగవంతం చేసేలా చేసి తద్వారా పిండి పదార్థాలను, పిండి పాలను పూర్తిగా జీర్ణమయ్యేటట్టు ఇవి హెల్ప్ చేస్తాయి అన్నమాట. మరి ముఖ్యంగా కణజాల మరమ్మతుకి కూడా ఈ కొలెస్ట్రాల్ అనేది సహాయాన్ని అందిస్తుంది. ఈ కొలెస్ట్రాల్లో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే కణజాల మరమ్మతుకి ఉపయోగపడే ఫ్యాక్టర్స్ అన్నమాట ఇవి. ఇవి మానవ కణాల పురోగతికి సహాయపడతాయి. కణజాల మరమ్మతుకి కూడా ఎంతో సహాయాన్ని అందిస్తాయి. మరీ ముఖ్యంగా ఇందులో ఉండే గ్రోత్ ఫ్యాక్టర్స్ అంటే కణజాల మరమ్మతుకు ఉపయోగపడే ఫ్యాక్టర్స్ అన్నమాట. ఇవి కణాల పురోగతికి అంటే డెవలప్మెంట్కి సహాయపడతాయి. ఇవి మరీ ముఖ్యంగా శరీరంలో చర్మం, మాంసపేశులు మరియు అంతర్గత అవయవాలు అంటే ఇంటర్నల్ ఆర్గన్స్ యొక్క డెవలప్మెంట్కి ఎంతగానో సహాయపడతాయి. మరీ ముఖ్యంగా ఇవి నూతన కణాలు అంటే న్యూ సెల్స్ జననాన్ని కూడా ప్రోత్సహిస్తూ ఒకవేళ ఈ దూడ గనక ఏదైనా జబ్బుకి గనక లోనవుతే త్వరగా మాన్పించడానికి ఇవి ఎంతో ఉపయోగపడతాయి. కొలెస్ట్రాల్ అనేది it is fully loaded with న్యూట్రియంట్స్ అంటే పోషక విలువలతో చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఈ కొలెస్ట్రాల్లో. మరీ ముఖ్యంగా ఇందులో విటమిన్స్ అంటే A vitamin, D vitamin, E vitamin, B twelve vitamin, K vitamin వంటి కీలకమైన విటమిన్లు ఈ కొలెస్ట్రాల్లో అధిక శాతంలో ఉంటాయి. ఖనిజాలను కనుక మనం చూసుకున్నట్టయితే ఇందులో calcium, magnesium, zinc, iron and తదితర ఖనిజాలు శిశువు యొక్క మరీ ముఖ్యంగా ఎముకల పెరుగుదల కోసం ఎంతైనా అవసరం. ఇంకా ఈ కొలెస్ట్రాల్లో చాలా రకాల ప్రోటీన్స్ కూడా ఉంటాయి. ఈ ప్రోటీన్స్ అనేవి శరీర నిర్మాణంలో చాలా కీలక పాత్ర వహిస్తాయి కాబట్టి మనం ఈ కొలెస్ట్రాల్ ఇచ్చినప్పుడు బై డిఫాల్ట్ గా ఆ దూడలకి మనం ప్రోటీన్స్ అందజేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే ఇది దూడలలో నీటి సమతుల్యత అనేది కాపాడుతుంది. పుట్టిన వెంటనే దూడలలో కొంతవరకు నీటి కొరత ఉండే అవకాశం ఎంతైనా ఉంటుంది. ఈ కొలెస్ట్రాల్ని మనం తాగించడం వలన ఈ దూడలలో ఈ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అనేది మెరుగుపడుతుంది అనమాట. సో ఇది మరీ ముఖ్యంగా శిశువు యొక్క శ్వాసకోశ అంటే రెస్పిరేటరీ సిస్టమ్ ఆరోగ్యానికి కూడా ఎంతైనా అవసరం. ఇక ఇతరతర ప్రయోజనాలను కనుక మనం చూసుకున్నట్టయితే ఈ కొలెస్ట్రాల్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇది దూడ యొక్క శరీరంలో ఉండే ఆక్సిడేటివ్ స్ట్రెస్ అంటే ఒక రకమైన స్ట్రెస్ అన్నమాట. ఇది బాడీలో ఉండే ఆక్సిడేటివ్ ఫ్రీ రాడికల్స్ వాటి బ్యాలెన్స్ తప్పడం వల్ల వచ్చే స్ట్రెస్ అన్నమాట. సో ఇదేంటంటే ఈ యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి దూడలను రక్షిస్తాయి. మరీ ముఖ్యంగా లాక్టోఫెరిన్ అనే పదార్థం కూడా ఈ శరీరంలోని లోపాలను మేనేజ్మెంట్ చేయడంలో మరియు మైక్రోబియల్ ఇన్ఫెక్షన్స్ ని అడ్డుకోవడంలో చాలా కీలకమైన పాత్రను పోషిస్తాయి. అండ్ ఈ పుట్టిన శిశువులో తక్షణ శక్తిని అంటే ఎనర్జీ సప్లైని అందించడం కూడా కొలెస్ట్రాల్ ఎంతో ఉపయోగపడుతుంది. అండ్ శరీర ఉష్ణోగ్రతను, బాడీ టెంపరేచర్ని కూడా స్థిరంగా ఉంచింది. మరీ ముఖ్యంగా ఈ రెస్పిరేటరీ సిస్టమ్ యొక్క హెల్త్ కోసం ఇది చాలా ఇంపార్టెంట్. మనం చెప్పుకున్నట్టు కొలెస్ట్రాల్ ఆరు గంటల లోపే ఎందుకు ఇవ్వాలి, ఆరు గంటల తర్వాత ఇస్తే ఏమవుతుందో ఇప్పుడు ఒకసారి చూసుకుందాం. మామూలుగా ఇంటెస్టైన్స్ అంటే పేగులలో పుట్టిన వెంటనే పెద్ద సైజు అంటే ఎస్పెషల్లీ ఇమ్యునోగ్లోబులిన్స్ అనేవి అబ్జార్బ్ అవ్వడానికి, గ్రహించడానికి చాలా అనుకూలంగా ఉంటాయి. అవి టైం అవుతున్న కొద్దీ ఈ అబ్జార్ప్షన్ రేట్ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. అంటే మొదటి ఆరు గంటలలో గనక మనం ఇచ్చినట్టయితే almost hundred percent absorption rate ఉంటుంది. తర్వాత ఆరు నుంచి పన్నెండు గంటల్లో ఇది ఫిఫ్టీ పర్సెంట్కి తగ్గిపోతుంది. పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటలలో just ten to twenty percent మాత్రమే అబ్జార్ప్షన్ రేట్ ఉంటుంది. తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత మనం చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ జీరో పర్సెంట్, ఇంకా రక్షణ పదార్థాలు ఏవి కూడా ఇంటెస్టైన్ లోపల నుంచి వెళ్ళవన్నమాట. దీని వెనకాల ఉన్న సైన్స్ ఒకసారి చూద్దాం మనం. మామూలుగా పుట్టిన కొన్ని గంటలలో పేగుల పొర అంటే ఇంటెస్టైనల్ లైనింగ్ అంటాం. ఇవి మ్యాక్రోమాలిక్యూల్స్ అంటే పెద్ద సైజ్ వాటిని ముఖ్యంగా ఇమ్యునోగ్లోబులిన్స్ ని అబ్జార్ప్షన్ చేసుకోవడానికి లక్షణం కలిగి ఉంటాయి. ఈ అబ్జార్ప్షన్ రేట్ ని మనం ఓపెన్ గట్ ఫేస్ అని అంటాం అనమాట. ఈ దశలో పేగుల గోడలు అనేవి పూర్తిగా డెవలప్ అవ్వకపోవడం వల్ల ఈ శిశువులలో కొలెస్ట్రాము మరియు ఇమ్యునోగ్లోబులిన్స్ ని అబ్జార్బ్ చేసుకోగలుగుతారు. అబ్జార్ప్షన్ రేట్ అనేది పీనోసైటోసిస్ అంటే ఒక సెల్యులర్ మెకానిజం ఉంటుంది. ఆ సెల్యులర్ మెకానిజం వల్ల ఈ అబ్జార్ప్షన్స్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట.
ఈ అబ్జార్ప్షన్ రేట్ అనేది ఇందాక మనం చెప్పుకున్నట్టు సమయానికి అనుగుణంగా ఇవి మారిపోతూ ఉంటాయి. మొదట ఆరు గంటలు ఇందాక అన్నట్టు కొలెస్ట్రాల్లో రక్షణ కారకాలు అత్యుత్తమంగా శరీరంలోకి ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ అనేది ప్రవేశించడం జరుగుతుంది. ఇదే గనక పన్నెండు గంటలు దాటినట్టయితే ఈ absorption rate almost twenty to forty percent తగ్గిపోతుంది. ఇంకా twenty four twenty four hours అంటే ఒక రోజు గనక జరిగినట్టయితే ఈ ఇంటెస్టైనల్ కణజాలు అనేవి పూర్తిగా డెవలప్ అయ్యి గట్ క్లోజర్ అనేది జరుగుతుంది అనమాట. ఈ గట్ క్లోజర్ ఒక్కసారి జరిగితే గనక ఈ పెద్ద సైజు ఉండేవి మరీ ముఖ్యంగా ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి ఇక మీదట అబ్జార్బ్ అవ్వవు. ఈ గట్ క్లోజర్ ప్రక్రియలో ఈ పేగుల యొక్క కణాల మార్పు జరగడము, ఎంజైమ్స్ చేంజ్ అవ్వడము, హార్మోన్స్లో మార్పులు కలుసుకోవడం, ఇవన్నీ కలగలుపుకొని ఈ పేగుల గోడలు అనేవి బిగుసుకుపోయి ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి ఇక మీదట అబ్జార్బ్ అవ్వవు అనమాట. సో ఇప్పుడు ఈ కొలెస్ట్రాల్ ఇచ్చే సమయం గనక ఆలస్యం అయినట్టయినా, ఈ కొలెస్ట్రాల్ యొక్క నాణ్యత తక్కువగా ఈ ప్యాసివ్ ఇమ్యూనిటీ ట్రాన్స్ఫర్ ఏదైతే ఈ ఇమ్యూనోగ్లోబులిన్స్ అబ్జార్ప్షన్ వల్ల వచ్చే ఇమ్యూనిటీ ఉందో, రోగనిరోధక శక్తి అనేది ఉందో, ఇది జరగదన్నమాట. సో దీనివల్ల ఫెయిల్యూర్ ఆఫ్ ప్యాసివ్ ట్రాన్స్ఫర్ అనే పరిస్థితి వస్తుంది. ఇది శిశువులకి డయేరియా, జలుబు, జ్వరం, తినటం అనేది మందగించడం, పెరుగుదల మందగించడం, ఒక్కోసారి మరణానికి కూడా అవకాశం ఎంతైనా ఉంటుంది. కాబట్టి కొలెస్ట్రాల్ ఇవ్వడం ఆలస్యం అవుతున్నా కొద్దీ ఇవన్నీ నష్టాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చెయ్యాలి అంటే ఆవు ప్రసవించిన వెంటనే శిశువుకి నాణ్యమైన కొలెస్ట్రాల్ ఇవ్వాలి. గరిష్ట ఫలితం పొందాలంటే జననానికి అంటే దూడ పుట్టిన వెంటనే లేదంటే ఒక రెండు గంటల లోపు ఇవ్వడం చాలా శ్రేష్టం. అది ఒకవేళ ఏదైనా కారణం చేత కుదరకపోయినట్టయితే గరిష్టంగా అంటే మ్యాక్సిమంగా ఇంకొక అది పుట్టిన వెంటనే ఒక ఆరు గంటల లోపల ఇవ్వాలి. ఇందాక చెప్పుకున్నట్టు ఆరు గంటలు దాటిన తర్వాత ప్రతి గంట గంటకి కూడా అబ్జార్ప్షన్ రేట్ అనేది తగ్గిపోతుంది. దాని ద్వారా ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి అబ్జార్బ్ అవ్వవు. కాబట్టి మీరు తర్వాత కొలెస్ట్రాల్ ఇచ్చినా కూడా దాని యొక్క అడ్వాంటేజెస్ అనేవి చాలా వరకు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకొని గరిష్ట ఫలితం పొందాలంటే మాత్రం పుట్టిన రెండు గంటల లోపల ఇవ్వడం ఎంతైనా శ్రేష్టం. ఇది ఏ వయోజన జ్ఞానం కాదండి, ఇది శాస్త్రీయంగా నిర్ధారించబడిన జీవ వైద్య సత్యం. సో రైతు సోదరులందరికీ మరొకసారి మేము ఇచ్చే సూచనలు ఏంటంటే దూడ పుట్టిన వెంటనే ఒకటి లేదా రెండు గంటలు కొలెస్ట్రాల్ తాగించండి. ఇది కనీస శరీర దూడ బరువు అంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ దూడ ఒక ఫార్టీ కేజీస్ ఉందనుకోండి, దానికి మినిమం ఫోర్ లీటర్స్ కొలెస్ట్రాల్ తాగించాలి. సో టెన్ పర్సెంట్ అనేది మీరు రూల్ లాగా పెట్టుకోండి. దూడ ఎంత బరువు ఉంటుందో దాంట్లో టెన్ పర్సెంట్ అనేది మనం కొలెస్ట్రాల్ని తాగించాలి. ఒకవేళ ఏదైనా రీజన్ చేత, ఏదైనా కారణం చేత గనక కొలెస్ట్రాల్ అందుబాటులో లేదు అంటే తల్లి ముర్రపాలు ఇవ్వడం లేదు, లేదా తల్లి అందుబాటులో లేదు, ఇలాంటి సమయంలో మరి ఏం చేయాలి? ఇలాంటి సమయంలో స్టోర్ చేసిన కొలెస్ట్రాల్ అనేది మనం వినియోగించవచ్చు. దీని ద్వారా కూడా సేమ్ అవే లాభాలు ఇంత ఇంతవరకు మనం చెప్పుకున్న లాభాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనము దూడకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఒకవేళ గనక దూడ తాగలేకపోతుంది, అప్పుడు మరి ఏం చేయాలి?
తల్లి దగ్గర ముర్రుపాలు వస్తున్నాయి కానీ దూడ ఏదైనా కారణాల చేత తాగలేకపోతుంది. అప్పుడు ఏం చేయొచ్చు అంటే ఒక గ్లాస్ కానీ, బాటిల్ కానీ, నిప్పుల్ బాటిల్ కానీ, ఫీడర్ కానీ, ట్యూబ్ ఫీడర్ కానీ ఇలా ఏదైనా ఒకటి దాన్ని శుభ్రంగా నీటితో కడిగి ఎటువంటి దానికి మలినాలు మురికి అవి లేకుండా చాలా నీట్గా కడిగి దాని ద్వారా మీరు దూడకి పట్టించవచ్చు. సో ఏదైనా సరే తల్లి అందుబాటులో లేకపోయినా, దూడ తాగలేకపోతున్నా ఏదైనా సరే వాటిని కొంచెం మనం చూసుకుంటూ తప్పనిసరిగా దూడ పుట్టిన ఒకటి లేదా రెండు గంటల్లో మనము కొలెస్ట్రాల్ని తాగించడానికి చూసుకుంటూ ఉండాలి. ఎందుకంటే దూడకు ఇచ్చే మొదటి ఆరు గంటల కొలెస్ట్రాల్ అది మందు కంటే కూడా గొప్ప ఔషధం. ఇందాక మనం చెప్పుకున్నట్టు దూడ పుట్టిన వెంటనే ఆరోగ్యానికి బలమైన పునాదులు వేయాలంటే మనం చేయాల్సింది ఏమీ లేదు, దానికి కొలెస్ట్రాల్ని తాగించడం మాత్రమే. గుర్తుపెట్టుకోండి, కొలెస్ట్రాల్ ఆలస్యం అయితే కనుక దూడలు రోగాలకు దగ్గరైనట్టే. దూడ పుట్టిన వెంటనే తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు కూడా ఒకసారి తెలుసుకుందాం. దూడ పుట్టిన వెంటనే దాన్ని శుభ్రపరచాలి. దీన్నే మనం క్లీనింగ్ the cough అంటాము. సో దూడ పుట్టిన వెంటనే దాని శరీరం పైన ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ అనేది ఉంటుందన్నమాట. సో దాన్ని పూర్తిగా తుడిచేయాలి. ఇది శరీర ఉష్ణోగ్రత నియంత్రణ కంటే బాడీ టెంపరేచర్ యొక్క కంట్రోల్ కి మరీ ముఖ్యంగా ఈ శ్వాసనాళాలు తడవకుండా ఉండేందుకు చాలా అవసరం. పుట్టిన వెంటనే ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ ని శుభ్రమైన క్లాత్ తో తుడిచేయాలి. ముక్కు నోరు అనేది కూడా శుభ్రం చేయాలి. శ్వాస ద్వారం ఎస్పెషల్లీ శ్వాస ద్వారం తడిగా ఉంటే శ్వాస అనేది కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి ముక్కు నోరు అనేది చాలా క్లీన్ గా మంచి శుభ్రమైన క్లాత్ తో తుడిచేసి ముక్కు మరియు నోరు తుడిచి శ్వాస సులభంగా తీసుకునేటట్టు చూడాలి. బాడీ టెంపరేచర్ కంట్రోల్ అంటే శరీర ఉష్ణోగ్రత నిర్వహణ. పుట్టిన వెంటనే మామూలుగా దూడలలో శరీర ఉష్ణోగ్రత అనేది తక్కువగా ఉంటుంది. చలిలో అయితే వాటిపైన ఏదన్నా కప్పడం కానివ్వండి, దాన్ని కవర్ చేయడం కానీ ఏదన్నా చేయాలి. మరీ ఎక్కువగా చలి ఉంటే కనుక హీట్ ల్యాంప్ లేదంటే ఏదన్నా రగ్గు కూడా ఉపయోగించవచ్చు. ఇందాక చెప్పుకున్నట్టు కొలెస్ట్రాల్ తాగించడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మరీ ముఖ్యంగా ఫస్ట్ సిక్స్ అవర్స్ లోనే వాటికి తాగించాలి. అంబలికల్ కార్డ్ కేర్ అంటాం, అంటే నాభి శుద్ధి అనమాట. ఈ అంబలికల్ కార్డ్ ని దూదితో అయోడిన్ లేదా నేవల్ డిప్ అనేది వేయించాలి. ఇది బ్యాక్టీరియా వలన వచ్చే ఇన్ఫెక్షన్స్ ని రాకుండా చూస్తుంది కాబట్టి ఇది ఖచ్చితంగా చేయించాలి. మరీ ముఖ్యంగా మెకోనియం తొలగింపు అంటే ఫస్ట్ డంగ్ పాసింగ్. సో దూడ యొక్క డైజెస్టివ్ సిస్టమ్ ప్రారంభంలో మెకోనియం అనే పసుపు లేదా గోధుమ రంగు అనే ఆ స్టూల్స్ ని అది పాస్ చేస్తుంది అనమాట. ఇది మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఇది పన్నెండు గంటల లోపల జరగాలి. ఒకవేళ పన్నెండు గంటల లోపు గనక దూడ మెకోనియం ని గనక పాస్ చేయట్లేదు అంటే ఫస్ట్ డంగ్ గనక పాస్ చేయట్లేదు అని అంటే ఇంకా లేట్ చేయకుండా మీ దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లడం ఎంతో ముఖ్యం. అండ్ ఆరోగ్యంగా ఉండే వాతావరణం ఇవ్వడం కూడా అది చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే దూడ ఉన్న ప్రదేశం పొడిగా ఉండాలి, తడిగా దోమలు ఉండి అట్లా ఉండకుండా చూసుకోవాలన్నమాట. పొడిగా ఉండాలి, గాలి మంచిగా ఆడేటట్టు చూడాలి. మరీ ముఖ్యంగా తొలి దశలో ఇతరులు ఇతర పశువులతో కలవకుండా ఉంచాలి. కొన్ని రోజుల వరకు తల్లి దగ్గరే ఉంచితే మరీ మంచిది. అండ్ మరీ ముఖ్యంగా పుట్టిన వెంటనే మొదటి ఒకటి రెండు వారాలలో టీకాలు మొదలవుతాయి అనమాట. ఇది మీ దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మార్గదర్శకత ప్రకారం మీరు వేయించుకుంటూ ఉండాలి. వ్యాక్సినేషన్ అనేది, డీవార్మింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మొదటి నెలలో డీవార్మింగ్ కూడా ఇవ్వాలి. ఇది మీ దగ్గరలో ఉన్న వెటనరీ డాక్టర్ మీకు వాళ్ళ యొక్క చార్ట్ని బట్టి, వ్యాక్సినేషన్ చార్ట్ని బట్టి, డీవార్మింగ్ చార్ట్ని బట్టి మీకు ఇంకా క్లియర్గా చెప్తారు. కాబట్టి మీ దగ్గరలో ఉన్న వెటనరీ మార్గదర్శకత ప్రకారం వాటికి వ్యాక్సినేషన్ మరియు డీవార్మింగ్ ఇస్తూ ఉండాలి. సో ఇందాక చెప్పుకున్నట్టు కొలెస్ట్రాల్ అనేది ఒక గంట లోపల చేయడం వల్ల రోగ నిరోధక శక్తి అనేది ఏర్పడుతుంది. నాభి శుభ్రత అనేది పుట్టిన వెంటనే చేయాలి. దీని ద్వారా ఇన్ఫెక్షన్స్ అనేవి రాకుండా చూసుకున్న వాళ్ళం అవుతాయి. శరీర ఉష్ణోగ్రత అనేది మొదటి ఇరవై నాలుగు గంటల్లోనే మనము చేయాలి. దీని ద్వారా హైపోథర్మియా అంటే బాడీ టెంపరేచర్ మరీ పడిపోకుండా ప్రివెంట్ చేసిన వాళ్ళం అవుతాం. మికోనియం మొదటి మల విసర్జన అనేది పన్నెండు గంటల లోపలే జరగాలి. దీని యొక్క ప్రాముఖ్యత ఏంటంటే దీని ద్వారా డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఫంక్షనాలిటీ అనేది స్టార్ట్ అవుతుంది. ఒకవేళ ఇది జరగకపోతే కనుక మీ దగ్గరలో ఉన్న వెటనరీ దగ్గరికి తీసుకెళ్ళాలి. వాతావరణ శుభ్రత అనేది చాలా ఇంపార్టెంట్. మరీ మొదటిగా మొదటి ఐదు రోజులు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దాని ద్వారా మనం చాలా వరకు వ్యాధులను నివారించిన వాళ్ళం అవుతాము. ఇవన్నీ కనుక చేసుకున్నట్టయితే దూడ పుట్టిన మొదటి ఇరవై నాలుగు గంటలు అనేవి వాటి యొక్క జీవితం మొత్తం కూడా బలమైన ఆరోగ్య పునాదిని వేసిన వాళ్ళం అవుతాము. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు కొలెస్ట్రాల్ యొక్క ఇంపార్టెన్స్ని మర్చిపోకుండా మనం డిస్కస్ చేసుకున్న విషయాలను కూడా గుర్తించుకుంటే గనక దూడలు చాలా ఆరోగ్యంగా పెరుగుతాయి. Thank you.
మీరింతవరకు దూడ పుట్టిన ఆరు గంటలలోపు పాలు పట్టించడం వలన కలిగే లాభాల గురించి Korutla పశువైద్య కళాశాల సహాయ ఆచార్యులు Dr C వినయశ్రీ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఇప్పుడు ఒక జానపద గీతం.
మా పల్లె అందాలు రేపల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కలకపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. కోడి కూతే నా పల్లెకు అలారమ్మురా, పాడి ఆవు పాలే మరి పలారమ్మురా. పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, వెలిగేటి వెన్నెలమ్మరా నా పల్లె తల్లి జానపద కూనలమ్మరా, నన్ను గన్నా తల్లి జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, గలగల పారేటి వాగువంకలతోటి, కిలకిల పలుకేటి రామచిలకలతోటి, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ, కష్ట సుఖాలు మంచి చెడులన్నీ సద్ది మూటల్లే విప్పి చెప్పుకుంటారు. అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మ చేతి గోరు ముద్దరా నా పల్లె తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా నన్ను గన్నా తల్లికి, అమ్మమ్మ బోసి నవ్వురా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
మొగిలి పువ్వె నా పల్లెకు సెంటు సీసరా, మొదుగు పూలె నా పల్లెకు హోలి రంగురా. మొగిలి పువ్వె నా పల్లెకు సెంటు సీసరా, మొదుగు పూలె నా పల్లెకు హోలి రంగురా. రేగడి మట్టి కుంకుడుగాయలె షాంపోలురా, రేగడి మట్టి కుంకుడుగాయలె షాంపోలురా. నీటి గోళమే పల్లెకు సూపుడద్దమురా. కమ్మని కోయిల పాటరా నా పల్లె తల్లి, కమ్మని కోయిల పాటరా నా పల్లె తల్లి, జుమ్మనే తుమ్మెదాటరా నన్ను గన్నా తల్లి, జుమ్మనే తుమ్మెదాటరా. ఎక్కడుంది ఇంత అందము నా పల్లెనదప్ప, యాడ ఉంది ఇంత సందము నా పల్లెనదప్ప, యాడ ఉంది ఇంత సందము. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా. తొలకరస్తే పల్లె తల్లి పులకరిస్తది, కూలినాలి రైతన్నల పలకరిస్తది. తొలకరస్తే పల్లె తల్లి పులకరిస్తది, కూలినాలి రైతన్నల పలకరిస్తది. ఎరువక సాగమంటూ పోరు వెడుతది పల్లె, ఎరువక సాగమంటూ పోరు వెడుతది. పని పాట చేసుకుంటూ బ్రతకమంటది. కష్టజీవి సెమట సుక్కరా నా పల్లె తల్లి, కష్టజీవి సెమట సుక్కరా నా పల్లె తల్లి, సిందోల కాలి మూవరా నన్ను గన్నా తల్లి, సిందోల కాలి మూవరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి మురిపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు. అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి, వేల వేల వందనాలమ్మా నన్ను గన్నా తల్లి, వేల వేల వందనాలమ్మా.
జానపద గీతం విన్నారుగా. ఇప్పుడు వినండి. భూమిపై జీవాల మధ్య భేదాన్ని జీవవైవిధ్యం అంటాం. అంతర్జాతీయ జీవవైవిధ్య దినోత్సవంను ప్రతి ఏడు మే ఇరవై రెండవ తేదీన జరుపుకుంటారు. రెండు వేల పదిని అంతర్జాతీయ జీవవైవిధ్య సంవత్సరంగా ఐక్యరాజ్యసమితి ప్రకటించింది. మన భూమిపై ఉన్న అనేక మిలియన్ల వివిధ జాతుల జీవవైవిధ్యం సుమారు మూడు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల పరిణామం. మన జీవనశైలితో పర్యావరణం కాలుష్యం చెందడంతో భూగోళం వేడెక్కిపోతోంది. దీంతో జీవవైవిధ్యం దెబ్బతింటోంది. ఎన్నో జీవజాతులు అంతరించిపోతున్నాయి. ఇదివరకు ప్రతి ఇంటిలో పిచ్చుకలు ఉండేవి. రాను రాను అవి కనుమరుగైపోతున్నాయి. మే ఇరవైవ తేదీన పిచ్చుకల దినోత్సవం కూడా మనం జరుపుకుంటాం. ప్రపంచంలోని పన్నెండు మహా జీవ వైవిధ్య ప్రాంతాల్లో భారతదేశం ఒకటి. సుమారు నలభై ఐదు వేల వృక్షజాతులు, దాదాపు డెబ్బై ఏడు వేల జంతుజాతులు ఈ దేశంలో ఉన్నాయి. కానీ ఇదంతా గతం. నేడు ఆ విస్తారమైన జీవ సంపదలో పది శాతానికి పైగా ప్రమాదంలో ఉంది. వాటిలో చాలా జాతులు అంతరించిపోయే దశలో ఉన్నాయి. గత కొన్ని దశాబ్దాలలో యాభై శాతానికి పైగా అరణ్యాలు, డెబ్బై శాతానికి పైగా నీటి వనరులు లుప్తమైపోయాయి. విస్తారంగా ఉన్న పచ్చిక బయళ్లను మన జీవనశైలితో రూపుమాపేశాము. సముద్ర తీరాలను అతలాకుతలం చేసేస్తున్నాము. వ్యవసాయంలో రసాయనిక ఎరువులకు, కీటకనాశులకు ప్రాధాన్యత పెరిగింది. వ్యవసాయంలో అధికంగా విచక్షణారహితంగా ఈ ఎరువులను వాడుతున్నాము. దీంతో మన నేలను, దానిపై నివసించే విలువైన జీవ సంపదను కోల్పోవాల్సి వచ్చింది. అంతేకాదు, అత్యధిక కీటకనాశులను ఉత్పత్తి చేసే దేశంగా భారత్ విరాజిల్లుతోంది. ఇటువంటి అవాంఛనీయ చర్యల వల్ల దారుణంగా నష్టపోయాం. అంతేకాదు, అపార జీవజాతులు అంతరించిపోయాయి. భారతీయ సంస్కృతిలో ప్రతి చిన్న ఆచారం ప్రకృతి హితంగానే ఉంటుంది. వ్యవసాయంలో ఏ విధమైన హైబ్రిడ్, బీటీ విత్తనాలు ఉండవు. రైతు సొంతంగా విత్తనాలు తయారు చేసుకుంటాడు. భూమి మనకు అమ్మ వంటిది అని భావించి విషపు రసాయన ఎరువులతో నింపడు. కేవలం ఆవు పేడ, ఆవు మూత్రాన్ని మాత్రమే ఉపయోగించి తాను సొంతంగా తయారు చేసుకున్న ఎరువునే వాడుతాడు. వ్యవసాయంలో ప్రకృతి సాయం తీసుకుంటాడు. అందుకే మూడు నాలుగు రోజులు నీళ్లు పెట్టకపోయినా మొక్క వాడిపోదు. ఆఖరున దిగుబడి అధికంగా వస్తుంది. వచ్చిన దాంట్లో కొంచెం పిచ్చుకల కోసం సింహదారానికి ప్రత్యేకంగా కట్టి ఆహ్వానిస్తాడు. రసాయనాలు వాడని కారణంగా పొలంలో రకరకాల మిత్రజీవాలు కనిపిస్తాయి. వైవిధ్యం వెల్లివిరుస్తుంది. రైతుకు పెట్టుబడి పెట్టకుండా లాభం వస్తుంది. ఇది ప్రకృతి వ్యవసాయం, జీవ వైవిధ్యాన్ని రక్షించే అచ్చమైన స్వచ్ఛమైన భారతీయ వ్యవసాయ పద్ధతి. ఈ విధానంలో పూసిన పూలు రెండు నుంచి మూడు రోజుల వరకు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా వాడిపోవు. భూమి కొన్ని ఏళ్ల తర్వాత ఏ విధమైన ఎరువు వేయకున్నా బంగారం పండిస్తుంది. మన జీవనశైలిని మార్చుకోవాలి. రసాయన కాలుష్యాన్ని అరికట్టి భూతాపాన్ని తగ్గించాలి. జంతువుల్ని, మొక్కల్ని పరిరక్షించుకోవాలి.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.